అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎవరికంటండి? ఎవరికి జరుగుతున్నాయి సమస్తము కూడా సమకూడి? దేవునిని ప్రేమించు వారికి. ఏమంటే ఈ ప్రశ్న ఎవరిని అడిగినా కానీ ఏం చేస్తారండి? వెంటనే చెయ్యొత్తంటే వెంటనే ఎత్తేస్తామండి. అమ్మ మీరు ఎంతమంది దేవుని ప్రేమిస్తున్నారంటే ఏం చేస్తామండి? వెంటనే చేయెత్తేస్తాం, దేవునిని ప్రేమిస్తున్నాను అని. యాక్చువల్గా దేవుని యొక్క వాక్యంలోంచి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరము కూడా మన యొక్క జీవన విధానాన్ని దేవుని యొక్క వాక్యంలో నుంచి పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందండి. ఎందుకంటే పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు మనం ఆలోచిస్తున్నప్పుడు ఈయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవునిని ప్రేమించు వారికి, ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారికి దేవుడు ఏం చేస్తున్నాడంటే సమస్తమును సమకూడి మేలు కలగటానికి ఆయన ఏం చేస్తున్నాడంట? జరిగిస్తున్నాడు. ఇప్పుడు ఒక ప్రశ్నను మనం ఆలోచన చేద్దామండి. ఏంటంటే, నేను దేవునిని ఎలా ప్రేమించాలి, లేకపోతే అసలు దేవునిని ప్రేమించటం అంటే ఏంటి అనే విషయాన్ని మనం దేవుని యొక్క వాక్యంలోంచి జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ముందు ఈ విషయం మనకు తెలియాలండి. ఇప్పుడు మనం ఎక్కడికైనా ఒక చోటకి వెళ్ళాలంటే ముందు అక్కడికి వెళ్ళాల్సినటువంటి దారి మనకి తెలియాలి. ఇప్పుడు ఆ దారి మనకి కరెక్ట్గా తెలిసింది అనుకోండి, మనం అక్కడికి చాలా సురక్షితంగా తొందరగా వెళ్ళిపోతాం. దారి తెలియకపోతే ఏం చేస్తామండి? వెళ్ళే పరిస్థితి ఉండదండి. కానీ వెళ్ళాలనుకుంటాం కానీ వెళ్ళే పరిస్థితి ఉండదు. సో అలాగే దేవునిని ప్రేమించటం అంటే ఏమిటి అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యంలోంచి మనం ఆలోచన చేసి తెలుసుకున్నప్పుడు దేవునిని ప్రేమించేవారు ఎలా ఉంటారు అన్నటువంటి విషయాన్ని మన వాక్యంలోంచి పరిశీలన చేసి తెలుసుకున్నప్పుడు మనము ఈ వాక్యాన్ని ఆలోచించుకోవాలి. వాక్యంలో నుంచి ఆ విషయాలను చూసి నేను ఇలా ఉన్నానా లేదా అన్నటువంటి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితి మనకి ఉన్నదండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని వినేటటువంటి వారు, దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించేటటువంటి వారు ఎలా ఉండాలంటే దేవుని యొక్క సన్నిధానంలో చాలా జాగ్రత్తను కలిగి ఉండాలండి. మొదటి విషయం. రెండవది ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నటువంటి వ్యక్తి ఆ వాక్యము చెప్తున్నప్పుడు ఆ వాక్యము బైబిల్లో అలా ఉందా లేదా అన్నటువంటి విషయాన్ని కూడా వినేవారు ఆలోచన చేయాలండి. చాలామంది జీవితాలు ఏం ఏమున్నదంటే